ఎవరు?
గోపి గారేనండి.
అవునండి.
ఇప్పుడు మరి సారు వీళ్ళు అందరితో ఎందుకండి వాదన?
ఏం చేద్దామంటారు?
కాదు, నీ మొగుడు ఒకడు ఉండగా వాడు సాంబశివరావు, వాడి కాడికి పోరా నువ్వు, నీ పెళ్ళాన్ని వాడి కాడికి పోతే నీకు చేస్తారు కదా.
నా మొగుడా? బాబు నువ్వు యేసు ప్రభు నమ్ముకున్నావు, ఒక నిమిషం నువ్వు ఆగు.
అరే
యేసు ప్రభు నమ్ముకున్నావా నువ్వు?
అరే నమ్ముకున్నారు నీ అమ్మ బాగా నిన్ను.
అరే అరే లంజోడక ఏంట్రా నువ్వు యేసు నమ్ముకున్నప్పుడు శాంతి వచనాలు పలకాలి కదా.
అరే ఇలా నా కొడకరే సాంబశివరావు మిమ్మల్ని దేగుతుడు, సాంబశివరావు చేస్తాడు కదా మిమ్మల్ని దేగడానికి.
మరి రమ్మను, ఫోన్ చేయించాడు చేత.
వాడు అరే నా కొడుకు కాడికి వాడి కాడికి పోతాడు, నా కొడక నీకు దొరకడం లేదు.
ఆ నా కొడుకు నీకు పుట్టాడా? కాదు కాదు, వాళ్ళమ్మ నువ్వు దెంగితే నువ్వు పుట్టాడా?
అరే నీ అమ్మ కొద్దిగా పుహల సిల్లి కొద్దిగా నా కొడక వాడి దగ్గర వాడు సాంబశివరావు మీ బతుకులన్నీ బయట పెడతాడు కదా.
మరి ఆ నా కొడుకు అంటున్నావు ఏంటి సాంబశివరావుని? కాదురా, కాల్ చేయమని చెప్పరా నాకు. అరే వాడిని కాల్ చేయమని చెప్పరా, నేను లైన్లోనే ఉంటా, కలుపుకోండి లేకపోతే.
ఏడా నా కొడక మూసుకొని ఉంటున్నావా? ముసుగు మూసుకొని ముసుగు తీసుకురమ్మంటాను కదా.
కాదురా, నా ఫోన్ నెంబర్ ఉంది కదరా. అరే నా ఫోన్ నెంబర్ ఉంది కదరా, నా ఫోన్ నెంబర్ ఉంది కదరా, నా ఫోన్ నెంబర్ ఉంది, నాకు చేయమనరా.
అరే ముసుగు తీసుకొని రమ్మంటానుగా వాడు పెబ్బిలిగా. కాదురా వాడు ఎన్ని తిడుతున్నా కూడా మీకు
మగోడు అయితే నేను లైన్లోనే ఉంటా, కలుపుకోండి.
నీ అమ్మ లైన్ ఏడ ఉండరు, నువ్వు లైన్లో ఉన్నావు.
నా ఏడున్నావురా లంజోడక, నీ పెళ్ళం పూకులు ఎవరున్నా నేను లైన్లోనే ఉండి మాట్లాడుతున్నా నీతో, వాడిని కలుపు లంజా కొడక.
నీ అమ్మ కాలి కొత్త. అరే
నీ లేబర్ కొత్తని దెంగ బర్రగొడ్లు కాసుకునే లంజోడకని బూతులు మాట్లాడతావేంద్రా?
అరే అరే నా కొడక నీ పెళ్ళాన్ని కానీ నీ అమ్మని నా కొడకరే.
మీకు కాదురా, నాకు ఇంకా పెళ్లి కాలేదురా.
ఒరేలో సాంబశివరావు గారు మిమ్మల్ని ఎంగేది, సాంబశివరావు గారు మిమ్మల్ని ఎంగేది.
నీ పెళ్ళాన్ని ఇస్తే నేను దెంగుతా నా కొడకని. వయాగ్రా వేసుకోకుండా నీ పెళ్ళం పూకు మంటెత్తుద్ది నా దెబ్బకి.
ఒరే నా కొడక
ఏసు కదరా లంజా కొడుకు.
సామి ఏసు మిమ్మల్ని ఎగుతున్నాయి రా లంచ కొడుకు అంటున్నావు.
అవునరా దెంగుతున్నాడు ఏసు, నన్ను దెంగుతున్నాడు రా, వస్తావా?
కాదురా నా కొడక, సాంబశివరావు మిమ్మల్ని ఎగుతుండు, మీ అందరినీ మీకు అందరి దేవుళ్ళు.
ఏసు నన్ను దెంగుతున్నాడు వస్తావా? అరే ఏసు నన్ను దెంగుతున్నాడు వస్తావా?
అరే సాంబశివరావు మీ అమ్మలు అందరిని ఎగుతుండు, మీ దేవుళ్ళు ఎగుతుంది కదా, మీ దేవుళ్ళు పెబ్బిలిగా అడుగుతుంది కదా.
ఏసు నన్ను దెంగుతున్నాడు వస్తావా? కాదురా సాంబశివరావు నన్ను దెంగుతున్నాడు వస్తావా? ఎవరు
కాదురా సాంబశివరావు సమాధానం చెప్పలేకపోతున్నాడు రా.
సాంబశివరావు నిన్ను మీ అమ్మని దెంగుతున్నాడా? నువ్వు దెంగించుకుని మీ అమ్మ నాకెందుకురా బాబు, నాకెందుకు కాల్ చేస్తావు?
నా కొడక సాంబశివరావు దగ్గర పోయి వాడు మడ్డ కూడా లేక వీళ్ళందరితో
అరే వాడిని ఫోన్ చేయమంటారు. అరే నువ్వు మగోడు అయితే వాడు నాకు ఫోన్ చేయమను.
వాడు ఫోన్ చేస్తేనే ముడుచుకుంటే నీ అమ్మ మూతి ముడుతు మూతి నువ్వు పెబ్బిలిగా మొహం చూపెట్టరా, నువ్వు
సరే వాళ్ళు లైన్లో కలుపుతాను ఉంటావా? మరి వాడు లైన్లో కలుపుతా ఉంటావా? అరే అరే వాడిని లైన్లో కలుపుతా ఉంటావా?
పెబ్బిలిగా కలుపురా, నువ్వు
అరే వాడిని లైన్లో కలుపుతాను ఉంటావా?
కలపరా నీ అమ్మ గాలి కలుపు.
నీ అమ్మ లంజా కూడా శాంతి మతం ప్రేమ మతం నా కొడక అయ్యానా మీ నోటెంబటి వచ్చే మాటలు లంజా కొడకల్లారా?
ఏంటంటే నీ అమ్మ శాంతి, నీ బోటు నా కొడుకు శాంతి ఉందిరా.
నీ జాతి కొత్తలో నా మడ్డ లంజా కొడక, నీ జాతి పువ్వుని దెంగానే నా కొడక.
అరే నా కొడక నీ బోటు కావాలి శాంతి ఏందిరా? ఏసు పెబ్బులే తిడతంటే నీ తెల్లని లేక నీ అమ్మని నీ పిల్లని పడే దిగుతా నా కొడక, నీ పిల్లని మిమ్మల్ని పడే దిగుతా నా కొడక.
ఏందిరా లంజా కొడక శాంతి మతం ప్రేమ మతం నా కొడకలు అయ్యానంటారా మీరు మాట్లాడే మాటలు? నీ బర్రె గుద్దలో నా మడ్డాని, నీ బర్రె కొత్తని దొంగ బర్రె లంజా కొడక, నీ లేబర్ కొత్తని దొంగ నా కొడక లంజా కొడక.
నీ అమ్మ బుద్ధ నా కొడక సాంబశివరావు మడ్డ కూడా రాదురా. సాంబశివరావు వాడు మడ్డ కూడా రా, వంట
ఆడు మడ్డ కూడా నువ్వు పోయి లంజా కొడక, ఆడు మడ్డ నువ్వు గుడు.
వాడు. అరే వాడు మొత్తం మీ బతుకులన్నీ మీ
అరే వాడు రమ్మని రా నా కొడుకుని రమ్మని రా, నా కొడుకుని రమ్మని రా మగోడైతే.
నీ దేవుడు బతుకులన్నీ బయట పెట్టిండు కదా వాడు. శివుడిలో మట పెట్టేది వాడు కాదు.
అరే వాడు సెక్స్ పుస్తకాలు అమ్ముకుండేవాడు రాడు, సెక్స్ పుస్తకాలు అమ్ముకుండేవాడు.
నా కొడుకు బిడ్డనేమో ఉంచుకొని బిడ్డను ఉంచుకొని వాడు చేసిండు సాంబశివరావు అన్ని చెబుతుంది కదా నా కొండగా.
ఎవరాడు సెక్స్ పుస్తకాలు అమ్ముకుండే లంజాకొడుకు సాంబశివరావు కూడా తెలుసా నీకు? ఆడి పెళ్ళాం ఆడి చెల్లెలు తెలుసా నీకు? ఆడి సొంత చెల్లెల్నే పెళ్లి చేసు. అరే బాబు సాంబశివరావు సొంత చెల్లెల్నే పెళ్లి చేసుకున్నాడు తెలుసా?
నీ అమ్మని చేస్తాను నా కొడక. నిన్ను అడిగేవాడు లేడారు నీ తల్లి పోనాడు.
మేరీ పూకులో నా మడ్డాని, మేరీ లంజా ఏసు లంజా కొడుకు.
అడిగితే నా కొడక చేస్తా నీ తల్లి నువ్వు బయట కనపడితే.
అరే మేరీ లంజా ఏసు లంజా కొడుకురా, ఏం దిగుతావురా నువ్వు?
ఏసులు అంజ కొడుకు అంటే నీ శివుడేంద్రా?
మేరీ లంజా ఏసు లంజా కొడుకు ఏం దిగుతావు?
శివుడు మిమ్మల్ని ఎంగినోడా? శివుడు మిమ్మల్ని మెక్కలు పై జరుగుతున్నా శివుడు.
అరే నా ఆధారం చూపించరా? మేరీ లంజా అంటే మొగుడితో కాపురం చేయకుండా పరిశుద్ధాత్మతో కడుపు చేయించుకుని లంజ అయింది అది.
అరే
అలా ఆధారం ఉంటే మాట్లాడి, నోటికొచ్చినట్టు మాట్లాడితే గాలి నా కొడకని, గాలి లంజా కొడకని, గాలి పుట్టిన నా కొడకని.
కాదురా వాడు. అరే ఒరే బాడహా, అరే ముని భార్యలు అమ్మకి వీడు లింగం పట్టుకొని తిరుగుతుండు కదా, మిమ్మల్ని పెట్టవారా?
ముని భార్యలు నీ అమ్మనే ఏమైనా దెంగారంటారా? ముని భార్యలు నీ అమ్మనే ఏమైనా దెంగారా?
మిమ్మల్ని పెట్టవారా? నీ అమ్మని పేళ మిమ్మల్ని పెట్టవా నా కొడక?
లంజా కొడక నీ గోతలో నా మడ్డ లాబర్లా కొడక, బరిగొడ్లు కాసుకునే నా కొడక, పంది పుత్తిలో నుంచి పుట్టిన నా కొడక అని పంది గుద్దలోంచి పుట్టి.
నీ అమ్మని నా కొడక, నువ్వు కనపడితే నీ తల్లి బలి బలి అయిపోయారు నా కొడక నిన్ను.
హలో
హలో,
ఎవరు?
గోపి గారేనండి.
అవునండి.
ఇప్పుడు మరి సారు వీళ్ళందరితో ఎందుకండి వాదన?
ఏం చేద్దామంటారు?
కాదు, నీ మొగుడు ఒకడు ఉండగా వాడు సాంబశివరావు, వాడి కాడికి పోరా నువ్వు, నీ పెళ్ళాన్ని వాడి కాడికి పోతే నీకు చేస్తారు కదా.
నా మొగుడా? బాబు నువ్వు యేసు ప్రభు నమ్ముకున్నావు, ఒక నిమిషం నువ్వు ఆగు.
అరే
యేసు ప్రభు నమ్ముకున్నావా నువ్వు?
అరే నమ్ముకున్నారు నీ అమ్మ బాగా నిన్ను.
అరే అరే లంజోడక ఏంట్రా నువ్వు యేసు నమ్ముకున్నప్పుడు శాంతి వచనాలు పలకాలి కదా.
అరే ఇలా నా కొడుకు, అరే సాంబశివరావు మిమ్మల్ని దిగుతుడు, సాంబశివరావు చేస్తాడు కదా మిమ్మల్ని దిగడానికి.
మరి రమ్మ, నువ్వు ఫోన్ చేయించాడు చేత.
వాడు అరే నా కొడుకు కాడికి వాడి కాడికి పోతాడు, నా కొడక నీకు పోతారా లేదు.
ఆ నా కొడుకు నీకు పుట్టాడా? కాదు కాదు, వాళ్ళమ్మ నువ్వు దెంగితే నువ్వు పుట్టాడా?
అరే నీ అమ్మ కొద్దిగా కొద్దిగా నా కొడక, వాడి దగ్గర వాడు సాంబశివరావు మీ బతుకులన్నీ బయట పెడతాను కదా.
మరి ఆ నా కొడుకు అంటున్నావు ఏంటి సాంబశివరావుని? కాదురా, కాల్ చేయమని చెప్పరా నాకు. అరే వాడిని కాల్ చేయమని చెప్పరా, నేను లైన్లోనే ఉంటా, కలుపుకోండి లేకపోతే.
ఏడా నా కొడక మూసుకొని ఉంటున్నావా? ముసుగు మూసుకొని ముసుగు తీసుకు రమ్మంటాడు కదా.
కాదురా, నా ఫోన్ నెంబర్ ఉంది కదరా. అరే నా ఫోన్ నెంబర్ ఉంది కదరా, నా ఫోన్ నెంబర్ ఉంది కదరా, నా ఫోన్ నెంబర్ ఉంది, నాకు చేయమనరా.
అరే ముసుగు తీసుకొని రమ్మంటాడుగా వాడు సభ్యులుగా. కాదురా వాడు ఎన్ని తిడుతున్నా కూడా నీకు
మగోడు అయితే నేను లైన్లోనే ఉంటా, కలుపుకోండి.
నీ అమ్మ లైన్ ఏడ ఉండరు, నువ్వు లైన్లో ఉన్నావు.
నా ఏడున్నావురా లంజోడక, నీ పెళ్ళం పూకులు ఎవరున్నా నేను లైన్లోనే ఉండి మాట్లాడుతున్నా నీతో, వాడిని కలుపు లంజా కొడక.
నీ అమ్మ కాలి కొత్తున్నారే.
నీ లేబర్ కొత్త నీ దెంగ బర్రగొడ్లు కాసుకునే లంజోడకని బూతులు మాట్లాడతావేంద్రా?
అరే అరే నా కొడక, నీ పెళ్ళాన్ని నీ అమ్మని నా కొడకరే.
నీకు కాదురా, నాకు ఇంకా పెళ్లి కాలేదురా, నీ పెళ్ళాన్ని ఇస్తే నేను దెంగుతా నా కొడకని.
అయ్యో సాంబశివరావు మిమ్మల్ని ఎంగేది, సాంబశివరావు గారు మిమ్మల్ని ఎంగేది.
వయాగ్రా వేసుకోకుండా నీ పెళ్ళం పూకు మంటెత్తుద్ది నా దెబ్బకి.
ఒరే నా కొడక,
ఏసు కదరా లంజా కొడుకు.
సామి ఏసు మిమ్మల్ని ఎగుతున్నా రా లంచ కొడుకు అంటున్నావు.
అవునరా దెంగుతున్నాడు ఏసు, నన్ను దెంగుతున్నాడు రా, వస్తావా?
కాదురా నా కొడక, సాంబశివరావు మిమ్మల్ని ఎగుతుండు, మీ అందరినీ మీకు అందరి దేవుళ్ళు.
ఏసు నన్ను దెంగుతున్నాడు వస్తావా? అరే ఏసు నన్ను దెంగుతున్నాడు వస్తావా?
అరే సాంబశివరావు మీ అమ్మలు అందరిని దిగుతుండు, మీ దేవుళ్ళు దిగుతుంది కదా, మీ దేవుళ్ళు పెబ్బిలిగా అడుగుతుంది కదా.
ఏసు నన్ను దెంగుతున్నాడు వస్తావా? కాదురా సాంబశివరావు నన్ను దెంగుతున్నాడు వస్తావా? ఎవరు?
కాదురా సాంబశివరావు సమాధానం చెప్పలేకపోతున్నారు రా.
సాంబశివరావు నిన్ను మీ అమ్మ దెంగుతున్నాడా? నువ్వు దెంగించుకుని మీ అమ్మ నాకెందుకురా బాబు, నాకెందుకు కాల్ చేస్తావు?
నా కొడక సాంబశివరావు దగ్గర పోయి వాడు మడ్డ కూడా లేక ఈ అందరితో
అరే వాడిని ఫోన్ చేయమంటారు. అరే నువ్వు మగోడు అయితే వాడు నాకు ఫోన్ చేయమను.
వాడు ఫోన్ చేస్తేనే ముడుచుకుంటే అమ్మ మూతి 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 నువ్వు పెబ్లీగా మొహం చూపెట్టరా నువ్వు.
సరే వాళ్ళు లైన్లో కలుపుతాను ఉంటావా? మరి వాడిని లైన్లో కలుపుతా ఉంటావా? అరే అరే వాడిని లైన్లో కలుపుతా ఉంటావా?
పెబ్లీగా కలుపురా నువ్వు,
అరే వాడిని లైన్లో కలుపుతాను ఉంటావా?
కలుపురా నీ అమ్మ గాలి కలుపు.
నీ అమ్మ లంజా కూడా శాంతి మతం ప్రేమ మతం నా కొడక అయ్యానా మీ నోటెంబటి వచ్చే మాటలు లంజా కొడకల్లారా?
ఏంద్రా నీ అమ్మ శాంతి? నీ బోటి నా కొడుకుని శాంతి ఏందిరా?
నీ జాతి కొత్తలో నా మడ్డ లంజా కొడక, నీ జాతి పువ్వుని దెంగానే నా కొడక.
అరే నా కొడక, నీ బోటి కాదు శాంతి ఏందిరా? ఏసు ప్రభునే తిడతంటే నీ తెల్లని లేక నీ అమ్మని నీ పెళ్ళాన్ని పడైపోయింది నా కొడక, నీ పెళ్ళాన్ని మిమ్మల్ని పడైపోయింది నా కొడక.
ఏందిరా లంజా కొడక శాంతి మతం ప్రేమ మతం నా కొడకలు ఇయ్యానంటారా మీరు మాట్లాడే మాటలు? నీ బర్రె గుద్దలో నా మడ్డాని, నీ బర్రె కొత్తని దొంగ బర్రె లంజా కొడక, నీ లేబర్ కొత్తని దొంగ నా కొడక లంజా కొడక.
నీ అమ్మ గుడ్డ నా కొడక. సాంబశివరావు మడ్డ కొడరా, సాంబశివరావు వాడు మడ్డ కూడా వంగ
ఆడు మడ్డ కూడా నువ్వు పోయి లంజా కొడక, ఆడు మడ్డ నువ్వు గుడు.
వాడు. వాడు మొత్తం మీ బతుకులన్నీ, మీ దేవుడి బతుకులన్నీ, మీ దేవుడు బతుకులన్నీ బయట పెట్టిండు కదా వాడు.
అరే వాడు రమ్మని రా, నా కొడుకుని రమ్మని రా, రే నా కొడుకుని రమ్మని రా మగోడైతే.
శివుడిలో మడ్డ పెట్టేది వాడు కాదు నా కొడక.
అరే వాడు సెక్స్ పుస్తకాలు అమ్ముకుండేవాడు రాడు, సెక్స్ పుస్తకాలు అమ్ముకుండేవాడు.
బిడ్డనేమో ఉంచుకొని, బిడ్డను ఉంచుకొని వాడు చేసిండు సాంబశివరావు అన్ని చెబుతుంది కదా నా కొండగా.
ఎవరాడు సెక్స్ పుస్తకాలు అమ్ముకుంటే లంజా కొడుకు సాంబశివరావు కూడా తెలుసా నీకు? ఆడి పెళ్ళాం వాడి చెల్లెలు తెలుసా నీకు? ఆడి సొంత చెల్లెల్నే పెళ్లి చేసు. అరే బాబు సాంబశివరావు సొంత చెల్లెల్నే పెళ్లి చేసుకున్నాడు తెలుసా?
నీ అమ్మని చేస్తాను నా కొడక. నిన్ను అడిగేవాడు లేడా?
మేరీ పూకులో నా మడ్డాని, మేరీ లంజా ఏసు లంజా కొడుకు.
నీ తల్లి పోనాడు అడిగితే నా కొడక చేస్తా నీ తల్లి నీ బయట కనపడితే.
అరే మేరీ లంజా ఏసు లంజా కొడుకురా, ఏం తిప్పుతావురా నువ్వు?
ఏసులు అంజ కొడుకు అంటే నీ శివుడేంద్రా?
మేరీ లంజా ఏసు లంజా కొడుకు ఏం తిప్పుతావు?
శివుడు మిమ్మల్ని ఎంగినోడా? శివుడు మిమ్మల్ని మెక్కలు పై దెంగుతున్నా శివుడు.
అరే నా ఆధారం చూపించరా? మేరీ లంజా అంటే మొగుడితో కాపురం చేయకుండా పరిశుద్ధాత్మతో కడుపు చేయించుకుని లంజ అయింది అది.
అరే
అలా ఆధారం ఉంటే మాట్లాడి, నోటుకొచ్చినట్టు మాట్లాడితే గాలి నా కొడకని, గాలి లంజా కొడకని, గాలి పుట్టిన నా కొడకని.
కాదురా వాడు. అరే ఒరే బాడహా, అరే ముని భార్యలు అమ్మకి వీడు లింగం పట్టుకొని తిరుగుతుండు కదా, మిమ్మల్ని పెట్టరా?
ముని భార్యలు నీ అమ్మని ఏమైనా దెంగారంటారా? ముని భార్యలు నీ అమ్మని ఏమైనా దెంగారా?
మిమ్మల్ని పెట్టవరా నీ అమ్మని పెళ్ళ మిమ్మల్ని పెట్టవరా నా కొడక.
లంజా కొడక నీ గొద్దలో నా మడ్డ లాబర్లా కొడక, బరిగొడ్లు కాసుకునే నా కొడక, పంది పుత్తిలో నుంచి పుట్టిన కొడక అని, పంది గుద్దలోంచి పుట్టిన కొడక అని.
నీ అమ్మని నా కొడక, నువ్వు కనపడితే నీ తల్లి బలి బలి నా కొడక, నిన్ను బలి నా కొడక.